హాయ్ అండి, మన vantinti ruchulu స్వాగతం. మనం ఈరోజు చేసుకుంటున్న రెసిపీ వచ్చేసి స్వీట్ రెసిపీ అండి. ఇంట్లో ఉండే వస్తువులతో చాలా ఈజీగా టేస్టీగా స్వీట్ రెసిపీని చేసుకోవచ్చు అండి. చేసుకోవడం కూడా చాలా సులభం అండి. పన్నీరు, కోవా లాంటివి ఏవి వాడకుండా ఒక కప్పు గ్లాస్తోనే స్వీట్ రెసిపీ చేసుకోవచ్చు అండి. ఒకసారి ట్రై చేసి మీకు ఎలా కుదిరిందో నాకు కామెంట్లో తెలపండి. స్టవ్ ఆన్ చేసి కడాయి పెట్టి దాంట్లోకి ఒక కప్పు పాలు పోసుకుందామండి. పావు లీటర్ పాలు ఉంటాయండి ఒక కప్పు. ఇవి
పాలు మరుగుతున్నాయి కదండి, నేను కాచి చల్లార్చిన పాలే వేసుకొని మళ్ళీ మరిగించుకుంటున్నాను. మీరు పచ్చి పాలు కూడా వేసి కూడా ఇలా మరిగించుకోవచ్చు. దీంట్లోకి పావు కప్పు కంటే కొంచెం తక్కువ అండి, పావు కప్పు కంటే కొంచెం తక్కువ అండి, వన్ బై త్రీ కప్పు అంత షుగర్ వేసుకొని కలుపుకుందాము. షుగర్ కొంచెం ఎక్కువ తినే వాళ్ళు ఉంటే పావు కప్పు వరకు వేసుకోండి.
పాలు మరుగుతున్నాయి కదండి. ఇప్పుడు మనం దీంట్లోకి మూడు టీ స్పూన్ల సన్న రవ్వనండి, సుజీ రవ్వ, అది వేసేసుకుందాము. వేసుకొని కలుపుకుందామండి. ఉడుకుతుంది కదండి. ఇప్పుడు దీంట్లోకి మూడు టీ స్పూన్ల వరకు కొబ్బరి పొడి తీసుకోవాలండి. మనం రవ్వ ఎంత తీసుకున్నామో కొబ్బరి పొడి కూడా అంతే తీసుకోవాలి. కొబ్బరి పొడిని వేసుకొని మొత్తం కలిసేలా కలుపుకుందామండి. దగ్గరకు అయింది కదండి. ఇప్పుడు దీంట్లోకి పావు టీ స్పూన్ వరకు నిమ్మరసం వేసుకుందామండి. నిమ్మరసం ఎందుకంటే కలాఖాన్ లాగా రావడానికి కోసం అండి నిమ్మరసం వేసుకోవడం.
ఎందుకంటే మనకు దగ్గరికి అయింది కదా. ఇప్పుడు దీంట్లోకి వన్ కప్ వరకు మిల్క్ పౌడర్ వేసుకోవాలండి. స్టవ్ మొత్తం చిన్న పెట్టి వేసుకోండి, స్టవ్ మాత్రం హైలో పెట్టకండి. వేసుకొని మొత్తం కలిసేలా కలుపుకోవాలి. ఎందుకంటే మొత్తం ఇలా కలుపుకోవాలి. ఇప్పుడు ఈ మిశ్రమం అంతా ప్యాన్ నుంచి సపరేట్ అయ్యేంత వరకు మూడు నుంచి నాలుగు నిమిషాలు స్టవ్ని చిన్న పెట్టి ఉడికించుకోవాలండి. ఎందుకంటే ప్యాన్ నుంచి ఇలా సపరేట్ అవుతుంది కదా. ఇప్పుడు మనము స్టవ్ ఆఫ్ చేసేసుకుందాము.
ఒక బటర్ పేపర్ తీసుకొని దీనికి మొత్తం ఇట్లా నెయ్యి రుద్దుకున్నానండి. నెయ్యి రుద్దేసుకొని మనం తయారు చేసిన మిశ్రమం ఉంది కదా, దీన్ని వేసేసుకుందాం. వేసేసుకొని కొంచెం చేతులకు నెయ్యి రుద్దుకొని, వేడిగా ఉందండి, ఇంకా వేడిగా ఉన్నప్పుడే చేసుకోవాలి. ఇలా రోల్ చేసుకోవాలి. ఇలా అనుకున్నాం కదా, దీనిపైన కొంచెం పిస్తా వేసుకున్నామండి. మళ్ళీ ఇటు సైడ్ కూడా ఇట్లా పిస్తా వేసేసుకోవాలండి. ఇట్లా రోల్ చేసుకోవాలి. మీకు పిస్తా వేసుకోవడం ఇష్టం లేకుంటే వేసుకోకండి, మీ ఇష్టము. నేను వేసుకుంటున్నాను.
ఇంకా ఇలా రోల్ చేసుకొని సైడ్ ఇలా స్టిక్ చేసుకొని ఒక పది నిమిషాలు ఫ్రిడ్జ్లో పెట్టుకోవాలండి.
పది నిమిషాలు అయింది కదండి. ఇప్పుడు మనము పేపర్ తీసేసుకొని చూసేసుకుందాము. సెట్ అయిందండి. మెల్లగా దీన్ని బయటికి తీసేసుకోవాలి. మొత్తం పేపర్ తీసేసి టిష్యూ పేపర్ తీసుకొని దీన్ని బయటికి తీసుకోవాలండి. ఇలా తీసుకొని ఇప్పుడు దీన్ని ఒక చాకు తీసుకొని కట్ చేసుకోవాలి. మనకి ఎంత సైజులో కావాలంటే అంత సైజులో కట్ చేసుకోవచ్చండి. ఇలా కట్ చేసుకొని సర్వ్ చేసుకోవడమే.
ఇదిగోండి, ఎంతో టేస్టీగా ఉండే స్వీట్ రెసిపీ రెడీ అండి. మా వీడియో నచ్చినట్లయితే లైక్ చేయండి, షేర్ చేయండి, కామెంట్ చేయండి. ఇలాంటి మంచి మంచి వంటకాలు మిస్ కాకుండా ఉండాలంటే మా ఛానల్ సబ్స్క్రైబ్ చేసుకోండి. పక్కన గంట సింబల్ని క్లిక్ చేయండి.